మహాభారతంలో శకుని గురించి మీరు వినే ఉంటారు కదా. మహాభారతంలో అతడే పెద్ద విలన్. ఇదొక్కటే కాదు, శకుని గాంధారికి తమ్ముడు, కౌరవులకు మేనమామ. ముఖ్యంగా శకుని దుర్యోధనుడి ప్రియమైన మేనల్లుడు. అందుకే మాయాజాలమైన పాచికలతో ధర్మరాజుని రాజును చేయకుండా దుర్యోధనుణ్ణి రాజుని చేయాలనే తపనతో పాండవులతో కౌరవులకు యుద్ధం జరిగింది. అయితే ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధించారనుకోండి. అయితే మహాభారత యుద్ధంలో శకుని పాత్ర ఎంతో కీలకం. ఈ విధంగా మరొక విధంగానూ శకుని చాలా ఫేమస్. అదేంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శకుని మరొక విధంగా ఎలా ఫేమస్ అయ్యాడో ఇప్పుడు చూద్దాం. మీకు మహాభారత యుద్ధం గుర్తుందా? ఆ యుద్ధం మొదలయ్యే ముందు ఈ యుద్ధం జరగాలా వద్దా అనే విషయంపై చాలా చాలా చర్చలు జరిగాయి. ఈ యుద్ధం గనక జరిగితే కౌరవులు చనిపోతారని కూడా ముందే తెలుసు. అయినా కూడా మూర్ఖంగా శకుని దుర్యోధనులు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇలా దుర్యోధనుడు మూర్ఖంగా వ్యవహరించడానికి కారణం శకునే. శకుని మొదట్నుంచి అంతే, దుర్యోధనుణ్ణి చెడు మార్గంలో వెళ్లమని చెప్పేవాడు. అసలింతకీ శకుని ఈ కౌరవులుండే రాజ్యానికి ఎందుకు ఎలా వచ్చాడో ఇప్పుడు చూద్దాం. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి ఏ రాజకుమారి అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడదు. ఇదే ధృతరాష్ట్రుడికి భారంగా ఉండేది. అయితే అతడికి ఎలా అయినా పెళ్లి చేసి తీరతానని పితామహుడు భీష్ముడు గట్టి పట్టుపట్టుకుని కూర్చున్నాడు. అదే సమయంలో గాంధార రాజ్యంలో గాంధార కుమార్తె ఉందని తెలుసుకుని భీష్ముడు అక్కడికి వెళ్ళాడు. గాంధార రాజ్యం అనేది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఉన్న ప్రాంతంలో ఉండేది. దాన్ని గాంధార్ అని కూడా పిలుస్తారు. ఈ గాంధార రాజ్యాన్ని గంధర్వ నరేష్ అనే రాజు పాలించేవాడు. భీష్ముడు ధృతరాష్ట్రుడి వివాహం కోసం అక్కడకు వెళతాడు. అయితే ధృతరాష్ట్రుడి వివాహం కోసం వచ్చినట్టు కాకుండా మామూలుగా గంధర్వ నరేష్తో మాట్లాడతాడు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వచ్చిన సంగతి చెబుతాడు. అయితే మొదట్లో ఈ సంబంధాన్ని నరేష్ మహారాజు అంగీకరించలేదు. కానీ ఆ తర్వాత భీష్ముడి వల్ల అంగీకరించాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారిల వివాహం జరుగుతుంది. వీరి పెళ్ళైన తర్వాత భీష్ముడికి ఒక విషయం తెలుస్తుంది. అదేంటంటే గాంధారికి పెళ్లి జరిగితే తన భర్త చనిపోతాడని. అయితే ఈ వివాహం కాకముందు గాంధారికి ఈ ముప్పు నుంచి బయటపడేయడానికి నరేష్ మహారాజు ఒక మేకతో పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఆ మేకను బలిచ్చాడు. అప్పట్లో ఈ సంస్కృతి ఎక్కువగా ఉండేది. అయితే భీష్ముడికి ఈ విషయం చెప్పకుండా పెళ్లి చేశారని చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు నరేషుడికి ఒక లేఖ పంపిస్తాడు. ఆ లేఖలోని సారాంశం ఏంటంటే, మీ దంపతులతో పాటు మీ కుమారులు, కుమార్తెలు, అలాగే మీకు సంబంధించిన బంధుమిత్రులందరూ మా హస్తినాపురానికి రావాలని చెబుతాడు. ఇది కేవలం అతిథులను సత్కరించడమేనని చెబుతాడు. భీష్ముడు పిలిచిన తర్వాత రాకుండా ఉంటారా? భీష్ముడు అడిగితే పెళ్లే చేసేశారు. అలాంటిది ఎందుకు అతిథి సత్కారానికి రాకుండా ఉంటారు చెప్పండి? ఆహ్వానం మన్నించి వెంటనే అందరూ హస్తినకు బయలుదేరతారు. అయితే వీళ్ళందరినీ భీష్ముడు ఒక జైల్లో పడేస్తాడు. అందరికీ ఆహారం ఒక్కటంటే ఒక్క ముద్ద మాత్రమే పెడతాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకు వస్తుందంతే. అది తిని ఈ జైల్లోనే ఉండాలని చెబుతాడు.
ఇలా వాళ్లకు ఆహారం లేకపోవడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరు మరణిస్తారు. అయితే అతని కుమారుడు గాంధార రాజకుమారుడు శకుని మాత్రం బతికి ఉంటాడు. అతనొక్కడు ఎందుకు బతికుంటాడంటే మిగిలిన వాళ్ళంతా ఆలోచించింది ఏంటంటే మన వంశంలో ఒక్కరైనా బతికుండాలని. అందుకు వాళ్ళు ఏం చేస్తారంటే అన్నం మొత్తం దొరికిన ఒక్క ముద్దని వాళ్ళందరూ మానేసి పస్తులుండి శకునికి పెడతారు. దీనివల్లే శకుని బతికి బట్టగడతాడు. అంతేకాకుండా గాంధార నరేషుడు కొన ఊపిరితో ఉంటాడు. పండు ముసలివాడు అయిపోవడంతో ఒక పక్క కూర్చునుంటాడు. అయితే ఒకసారి నరేషుడు శకునిని తన దగ్గరకు రమ్మని పిలుస్తాడు. అప్పుడు శకుని తండ్రి దగ్గరకు వెళతాడు. నరేషుడు శకుణ్ణి ఒక గుద్దు గుద్దుతాడు. దీంతో శకుని చాలా దూరం వెళ్ళి పడతాడు. అప్పటినుంచే శకుని వంకరగా నడుస్తూ ఉంటాడు. అయితే తండ్రి తన్ని గట్టిగా గుద్దడంతో చాలా బాధపడిపోతాడు శకుని. తనని ఎందుకు కొట్టావంటూ తండ్రిని అడుగుతాడు. అప్పుడు నరేషుడు ఇలా సమాధానం చెబుతాడు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, దృఢంగా ఉన్నావు. నీకు ఆహారం పెట్టి ఇక్కడ నీ బంధువులంతా చనిపోయారు. రేపో మాపో నేను కూడా పోతాను. నువ్వొక్కడవే మిగులుతావు. అయితే నీవు బయటకు వెళ్ళిన తరువాత నీ బంధువులు ఇలా నిర్బంధంలో ఉండి చనిపోయారన్న సంగతి నీవు మరిచిపోయే ఆస్కారం ఉంది. అదే నీ శరీరం ఇక్కడ గాయపడితే ఆ గాయాన్ని చూసినప్పుడల్లా నీకు మేమంతా గుర్తొస్తామని చెబుతాడు. నీవు వేసే ప్రతి అడుగులో ఈ విషయం గుర్తుకు రావాలి. అందుకు ప్రతీకారం తీర్చుకోవాలని నరేషుడు చెబుతాడు. అంతేకాదు, తాను చనిపోయిన తర్వాత కర్మకాండ చెయ్యొద్దని, కాదంటే నా ఎముకల నుంచి వచ్చే పాచికలను మాత్రం తను తీసుకుని వెళ్లాలని చెబుతాడు. ఈ పాచికలు ఎలాంటివంటే నువ్వు ఏం చెప్తే ఆ విధంగానే ఇవి నడుచుకుంటాయి. మీకు తెలుసు కదా, ఈ మాయాపాచికలు వేసే కౌరవులకు రాజ్యాన్ని అప్పగిస్తాడు శకుని. ఈ మాయాపాచికలు వేసే నిండు సభలు ద్రౌపదిని వివస్త్రను చేస్తారు. మహాభారత యుద్ధం అయ్యేంతవరకు శకుని ఈ పాచికలను వాడుతూనే ఉంటాడు. శకుని మాయపాచికలు, దుర్యోధనుడు మాయా ఆలోచనలు ఈ రెండూ కలవడం వల్ల పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరుగుతుంది. ఇదిలా ఉంటే గాంధారి వివాహం ధృతరాష్ట్రుడితో జరిగిన తర్వాత గాంధారి సంతోషం పోయిందన్నది కూడా శకునికి కోపం. ఆమె అంధురాలు కాకపోయినా గుడ్డిది అయిపోయిందన్న బాధ. ఇవన్నీ కూడా శకున్ని మహాభారతంలో విలన్గా మార్చింది. మహాభారత యుద్ధానికి నాంది పలికింది. మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో ఎంతోమంది చనిపోవడాన్ని శకుని చూశాడు. భీష్ముడు బాణాలపై పడి కొన ఊపిరితో ఉంటాడు. ద్రోణాచార్యుడు కొడుకు కోసం తపన పడుతూనే చనిపోతాడు. కర్ణుడు న్యాయంగా ఉన్నా కూడా అన్యాయంగా చనిపోతాడు. వీరితో పాటు కౌరవులు కూడా ఒక్కొక్కరిగా చనిపోతూ ఉంటారు. అప్పుడు శకుని లోలోపల ఆనందపడతాడు. కురువంశాన్ని నాశనం చేయమని చెప్పిన తన తండ్రి మాటను నిలబెట్టుకున్నందుకు గర్వపడతాడు. ఆ తర్వాత సహదేవుడు శకుని చంపేందుకు తన ముందుకొస్తాడు. అప్పుడు శకుని తను చేసిన తప్పులన్నిటినీ సహదేవుడికి చెబుతాడు. ఎప్పుడెప్పుడు ఎవరిని మోసం చేశాడు, ఎవరిని చనిపోయేలా చేశాడు, ఇవన్నీ సహదేవుడితో చెబుతాడు. ఆఖరిలో సహదేవుడి చేతిలో శకుని చనిపోతాడు. ఆ తర్వాత శకుని స్వర్గానికి వెళతాడు. అదేంటి, శకుని ఇన్ని పాపాలు చేశాడు కదా, స్వర్గానికి ఎలా వెళ్ళాడు అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, హస్తినాపురాన్ని చూసి భీష్ముడు గాంధార వంశాన్ని నాశనం చేస్తాడు.
తప్పు చేసిన వాణ్ణి శకుని దండించినట్టేగా. అంతేకాకుండా తన తండ్రి నరేషుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కూడా శకుని చేసిన మంచి పనే కదా. అందుకే అతను స్వర్గానికి వెళతాడు. మహాభారత యుద్ధానికి కారణమైన శకుని ఫేమస్ అవడమే కాదు, ఆ తర్వాత స్వర్గానికి వెళ్లడంతో శకుని చాలా చాలా ఫేమస్ అయ్యాడు. సో ఇది శకుని వెనక ఉన్న కథ.